వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణానికి చెందిన సాకా యాదయ్య సైబర్ మోసానికి గురై.
ఇతను గత ఎనిమిది సంవత్సరాల నుంచి క్రిప్టో కరెన్సీ ఆ ట్రాన్సాక్షన్ చేస్తున్నాడు డిజిటల్ వ్యాలెట్ ద్వారా. డిజిటల్ వ్యాలెట్స్ ఉన్నాయి. ఇంకా ఈ ఎనిమిదవ తారీఖు రోజు సాయంత్రం ఏడు గంటలప్పుడు ఆయనకు ఒక మెసేజ్ వచ్చింది త్రూ టెలిగ్రామ్ ద్వారా. ఈ కొత్తగా ఐఏఐ క్రిప్టో కాయిన్స్ లాంచ్ చేస్తున్నారని చెప్పి దాని ప్రమోషన్లో భాగంగా ప్రమోషన్ బేసిస్లో ఫ్రీ ఎయిర్ డ్రాప్ కాయిన్స్ ఇస్తున్నారని చెప్పేసి అతను ఒక మెసేజ్ రిసీవ్ చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత అతను డిజిటల్ వ్యాలెట్ ద్వారా వాళ్ళ ట్రాన్సాక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అది ఆ ట్రాన్సాక్షన్ కావట్లేదని చెప్పి చెప్పడం ద్వారా ఇతను ఏదైతే రెగ్యులర్గా ఆ బిట్ కాయిన్స్ ట్రాన్సాక్షన్ చేస్తున్నాడో అతని అఫీషియల్ డిజిటల్ వ్యాలెట్ దా దాన్ని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఈయన సీడ్స్, ఈయన పాస్వర్డ్ అంతా కూడా వాళ్ళకి చెప్పటం చెప్పటంతో అతను గత ఎనిమిది సంవత్సరాలుగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నటువంటి ఆ బిట్ కాయిన్స్ ఆ అమౌంట్ మొత్తాన్ని కూడా వాళ్ళు unauthorised some unknown persons unauthorised transaction ద్వారా వాళ్ళు అది వేరే ట్రాన్సాక్షన్ లోకి మళ్లించుకో మళ్లించుకొని ఇతనికి నష్ట ఇతని ట్రాన్సాక్షన్ ఖాళీ చేయడం జరిగింది.
నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి షేర్ మార్కెట్ మరియు బిట్ కాయిన్లో ట్రేడింగ్ చేస్తున్నాను. కొన్ని టోకన్స్ ఉంటాయి, అవి ధరలు తక్కువ ఉన్నప్పుడు నేను కొని పెట్టుకున్నా. అప్పుడు అప్పుడు డాలర్ కాస్ట్ యావరేజ్ చేసుకుంటూ కొన్ని కొన్ని పెట్టుకోవడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ ఈ బిట్ కాయిన్ ఆయన గెలిచిన తర్వాత ఈ సెంట్రలైజ్ చేసి అమెరికా మొదటి స్థానంలో తీసుకురావడానికి అతను ఎన్నికల ముందు వాగ్దానం చేసిండు. నా యొక్క క్రిప్టో కరెన్సీ వాల్యూ మొత్తం డెబ్బై లక్షలు. నా ప్రమేయం లేకుండా, అంటే హిప్నోటైజ్ లేక చేసి అది తెలుసుకొని నా డిజిటల్ వ్యాలెట్లో ఉన్న డెబ్బై లక్షలు విలువ చేసే క్రిప్టో కరెన్సీని దొంగిలించడం జరిగింది. తక్షణమే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేస్తే అక్కడ నలభై ఐదు నిమిషాల వరకు ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడంతో స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళిన. అయితే అక్కడ వాళ్ళు ఈ కంప్లైంట్ తీసుకోవడం రాకపోవడంతో ఇమీడియట్గా డిఎస్పీ ఆఫీస్ వెళ్ళినా కానీ నా దగ్గర ఉన్న మిగతా బ్యాలెన్స్ ఐదు నుంచి ఎనిమిది వేల నుండి ఐదు కూడా అక్కడ కట్ అయ్యింది.